నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయ శ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకలలాడుతూ ఉంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువా ఎన్నుచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందెదో తలుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. ఆ అంతలో ఒక సన్నజాజి కన్న సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు ఘడియల్ కనిపెంచిన తీవె తల్లి జాతీయత దిద్ది తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమైను ఎలలూగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కనుమూసెదము ఆయమ చల్లని కాలివేలపై. ఆ ఆ ఆ ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం మీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మేము బూంట్ల నేత్రాలకు హాయిగూర్తుము స్వతంత్రుల మమ్ము స్వార్థ బుద్ధితో తాలుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఏ ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది, ప్రభు, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు కల మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగుని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా, నరజాతికి నీతియున్నదా? ఓయ్ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చెనీమి. అందమును హత్య చేసెడి హంతకుండా మైలబడిపోయెనోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ అని దూషించు ఆ పూలకన్యలు కోయలేక ఒట్టి చేతులతో తిరిగి వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొని నీ కరుణ శ్రీరేఖలను ప్రసరింపచేయుము ప్రభు. ప్రభూ.
प्यार तो बस हुआ एक नजर में हुआ।